సపోర్టా, సపోర్ట్ స్పెల్లింగ్ కూడా రాదు వానికి. వాడు ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నాడు. అలాంటి వాళ్ళు ఇప్పుడు రేపు వాడిని డిపార్ట్మెంట్లో వాడు వస్తే సార్ సార్ అని మనం అనాలనా? మనం అసలు 126 మార్కులు, 125 మార్కులు వచ్చినాయి నాకు. ఏం పని లేక రాలే ఎండల సార్ కోసం. సార్ మా కోసం ఫైట్ చేస్తుండు. గురుకులాల విద్యార్థుల గురించి కానీ, గురుకు సంబంధించిన విద్యార్థుల గురించి కానీ ఎంతో రకాలుగా పోరాటం చేస్తుండు. స్టాలిన్ సినిమా చూసారు అందరూ? స్టాలిన్ సినిమా అందరూ చూసారు కదా. అంటే ముగ్గురు హెల్ప్ చేసి ఇంకొక ముగ్గురు హెల్ప్ చేయమంటారు కదా. మీరు ముగ్గురు ఒక ముగ్గురు చెప్పాలి. స్టాలిన్ ఒక ముగ్గురు అంటే మీరు గ్రాడ్యుయేట్స్ ఒక ఇంకో ముగ్గురు చెప్పాలి. ఆ ముగ్గురు వేలు కావాలి, వేలు లక్షలు కావాలి. ఈరోజు సార్ని మనం భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మనకు సార్ రేపటి రోజున ఇటువంటి గొంతుగా మండలిలో ఉండాలి. ఇటువంటి గొంతుగా మండలిలో ఉంటే జీవోల గురించి కానీ ఏదైనా సమస్యల గురించి కానీ ఇట్లా దూసుకెళ్తుంది ప్రజలలో. 46 అంటే ఎవరికి తెలియదు, హోమ్ మినిస్టర్కే తెలియదు, సాక్షాత్ హోమ్ మినిస్టర్కి. మొన్న సీఎంని పోయి కలిసిన ఇది 46 కదా అంటుండ, అంటే తెలియదు ఎవరికి, అవేర్నెస్ లేదు. అంటే ఇటువంటి మేధావులకు ఎన్నో విషయాలు తెలుస్తుంది. రేపటి రోజున ఇంకో జీవో తెస్తాడు, అసలు సూర్యాపేట జిల్లా కాదే అంటాడు ఇది, అసలు సూర్యాపేట జిల్లాలో పుట్టలే అంటాడు రేపటి. ఎందుకంటే ఇక్కడ మేధావులు ఉన్నారు. అంటే ఏ గవర్నమెంట్ జాబ్ చూసుకున్నా అక్కడ మీరు ఎస్ఎల్ అని అడగండి, ఏ జిల్లా అంటే నల్గొండ జిల్లా అంటాడు, లేకపోతే సూర్యాపేట అంటాడు, లేకపోతే ఖమ్మం అంటాడు, వరంగల్ అంటాడు. అంటే చదువుకున్న వాళ్ళు రావాలి. ఇప్పుడు ర్యాంకులు ఏ విధంగా ఇస్తారండి? 80 మార్కులు వచ్చిన ఫస్ట్ ర్యాంక్ ఇస్తాడు, 60 మార్కులు వస్తే వాడు థర్డ్ ఫోర్త్ ర్యాంక్ ఇవ్వాలి. లేదు 60 మార్కులు వచ్చిన ఫస్ట్ ర్యాంక్, ఎందుకంటే వాడు హైదరాబాద్లో పుట్టిండు కాబట్టి. అంటే మన పాపం మన హైదరాబాద్లో పుట్టడం అంటే పుట్టకూడదు మనం తప్ప. ఈ విధంగా మనల్ని తొక్కుతూ ఉన్నారు. అంటే ఈ జిల్లాలో మేధావులు ఉన్నారు, వీళ్ళని తొక్కాలి, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలి. అంటే వీళ్ళకి చదువు రాదు. ఇప్పుడు వచ్చే రాజకీయ నాయకులకు వాడిని తిడతాడు, వాడిని ఒక తై తక్కంటుడు. అంటే కొంతమంది వస్తారు, ఇప్పుడు బయలుదేరుతురు, రేపటి రోజున వస్తాడు, నేను మొత్తం చేసిన, మొత్తం నేనే ఈ రాష్ట్రాన్ని మొత్తం నేనే మార్చినాను. మల్లన్న తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, ఏం చేసిండు? ఒక్కరోజైనా రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసిండా మన కోసం? పోని మన గురించి ఏ రోజైనా ఒక వీడియో చేసిండా? చేయడు. ఏదో ఎవడో లాస్ట్ చేస్తే ఏదో సెటిల్మెంట్లు చేస్తాడు. అవన్నీ బూటకపు మాటలు, పూటకొక పార్టీ పూటకొక మాట చెప్పే వ్యక్తులను మనం గెలిపించకూడదు. రేపటి రోజున మన గురించి ఎటువంటి ప్రస్తావన తేడు. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులను ఓడగొట్టి చంపదెప్ప పెట్టులా కొట్టాలి. సార్ని భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.